హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో అటుకులతో ఒక రెసిపీ అండి, అదే స్పాంజ్ దోశ. అటుకులతో ఎప్పుడూ ఉప్మాలా చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా దోశలు కూడా పోసేసుకుందామండి. చాలా చాలా వెరైటీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక్క డ్రాప్ ఆయిల్ కూడా లేకుండా మనం దోశలు పోసుకోవచ్చు. సో అది ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా బౌల్ తీసుకున్నాను. 3/4 అటుకులు అండి ఇవి. అటుకుల్ని వాష్ చేసేసుకుంటున్నాను. వాష్ చేసుకున్న తర్వాత ఒక ఫుల్ కప్పు బొంబాయి రవ్వ వేసుకుంటున్నాను. సో ఇందులో వాటర్ పోసేసి ఒక 10 మినిట్స్ అలా నానబెట్టేయాలి. ఇందులో మీరు పెరుగైనా వేసుకోవచ్చండి, ఒక హాఫ్ కప్పు పెరుగైనా వాడచ్చు. మూత పెట్టేసి నానబెట్టేసుకోవాలి. సో ఒక 10 మినిట్స్ తర్వాత సో ఇలా ఉంది, బాగా నానిపోయినాయి అటుకులన్నీ కూడా. సో దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. సో మిక్సీ జార్లో దోసపిండి ఎలా అయితే ఉంటుందో అలా పట్టుకోవాలి. కొంచెం వాటర్ పోయాలి, ఎక్కువ పోయకూడదండి, చూసుకుంటూ పోసుకుందాం. కొంచెం వాటర్ పోసేసి సో మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి, ఇలా దోసపిండి లాగా రావాలి. సో బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇది బేకింగ్ సోడా అండి, ఒక హాఫ్ స్పూను. ఇందులో కొంచెం లెమన్ అందులో బేకింగ్ సోడా పైన వేసుకుంటే అది కొంచెం యాక్టివేట్ అవుతుంది అనమాట. స్పాంజ్గా వస్తాయి దోశలన్నీ. సో సాల్ట్ కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. సో బాగా కలిపేసుకున్న తర్వాత సో రెడీ అయిపోయిందండి దోసపిండి అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇలా ఉండాలి దోసపిండి. సో పెనం కూడా హీట్ చేసుకున్నాను. ఒక్క గరిట అలా వేసుకుని జస్ట్ అలా వదిలేయాలి. చూడండి ఎలా బబుల్స్ వస్తున్నాయో చక్కగా. ఒక్కవైపే కాల్చుకుంటే సరిపోతుందండి ఇది. చూడండి చాలా బబుల్స్ వస్తున్నాయి. సో రెడీ అయిపోయింది దోశ. సో అలానే ఇంకో దోశ కూడా పోసేసుకుందాం. గరిటతో జస్ట్ అలా వేసేయడమే, దాన్ని స్ప్రెడ్ చేయబడలేదు. కొంచెం మందంగా ఉంటేనే బాగుంటాయండి దోశలు అవి, ఊతప్పల్లాగా ఉంటాయి.
సో రెడీ అయిపోయింది. రెడీ అయిపోయింది, తీసేస్తున్నాను. సర్వింగ్ బౌల్లో తీసేసుకుంటున్నాను. చూడండి, చాలా బ్రౌన్గా వచ్చాయి దోశలు. బ్రౌన్ కలర్లో చక్కగా వేగిపోయినాయి కదా. చూడండి, ఒకసారి తుంచి చూస్తున్నాను, చాలా వేడివేడిగా ఉన్నాయి, స్పాంజీగా ఉన్నాయండి దోశలు. చాలా బాగుంటాయి, మెత్తగా ఉంటాయి. అదే 10 నిమిషాల్లో రెడీ అయిపోతుందండి మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. చక్కగా నేనైతే టమాటా చట్నీతో సర్వ్ చేస్తున్నాను. ఆనియన్ చట్నీ కానీ ఏదైనా చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.